ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుందండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఈ రోజు తేదీ ఒకసారి చూసుకున్నట్లయితే 28 తారీఖు అని ఫిబ్రవరి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం రైతు భరోసా పైసలు అనేది మనకు కొత్త సంవత్సర కానుకగా డబ్బులు రిలీజ్ చేసిన రాష్ట్రంలో అందరికీ డీబీటీ పద్ధతిలో కొత్త విధానం, కొత్త మార్పులతో మనకు డబ్బులు అనేది జమ చేస్తూ వస్తున్నారు. అయితే ప్రభుత్వం తాజాగా మరో గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. ఇప్పటి వరకు రైతు భరోసా ఎవరికైతే రాలేదో వారికి సంబంధించి మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అదేవిధంగా జనవరి 26 తారీఖున 4 పథకాలు, అందులో ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా 6,000 రూపాయలు వ్యవసాయ కూలీలకు, రేషన్ కార్డులకు సంబంధించి ఇలా కొన్ని పథకాలు ప్రారంభించారు. సో తర్వాత ఎలక్షన్ నోటిఫికేషన్, ఎలక్షన్ కోడ్ వల్ల కొన్నింటిని అయితే నిలుపుదల. ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి మంత్ అనేది చివరికైతే రావడం జరిగింది. ఈ తరుణంలో సీఎం రేవంత్ రెడ్డి ఎట్టకేలకు మరోసారి ముందడుగైతే వేయడం జరిగింది. రైతు భరోసా సంబంధించి స్పీడప్ చేయాలని మనం ఫ్రీగా ఇటీవల కాలంలో ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు సంబంధించి పథకాన్ని ప్రారంభించారు. ఒక సంవత్సరం గడిచింది కదా. అయితే ఆర్టీసీ బస్సులో ప్రయాణించేటప్పుడు చాలామందికి మరో గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. టికెట్ సరిపడా చిల్లర లేకపోవడం వల్ల పెద్ద నోట్లు ఇస్తుంటారు. దాని తర్వాత డ్రైవర్, కండక్టర్ కానీ మిగతా బ్యాలెన్స్ను టికెట్ వెనకాల రాసి దిగేటప్పుడు తీసుకోవాలని చెప్తూ ఉంటారు కదా. ఒక్కోసారి చిల్లర ప్రయాణ డబ్బులు తీసుకోవడం మర్చిపోతుంటాం. ఇక్కడ డిపోకి వెళ్ళాలంటే ఉన్న దానికంటే ఎక్కువ ఛార్జీలు అవుతాయని చెప్పేసి ఇక చాలామంది అట్లా వదిలేస్తుంటారు. అలాంటి శ్రమకు ఆ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇకపై చిల్లర మర్చిపోయినా చింతాల్సిన పని అయితే లేదని చెప్పేసి బస్సులైనా ఏమైనా బస్సులు మర్చిపోతే నెంబర్కి ఫిర్యాదు చేయవచ్చని ప్రభుత్వం అయితే ఒక నెంబర్ ఇచ్చిందనమాట. టోల్ ఫ్రీ నెంబర్ 04069440000 అనేటువంటి నెంబర్కు మనకు ఏదైతే మిస్ అయినాయో, కొంతమంది దూర ప్రయాణం చేసేటప్పుడు మార్గ మధ్యలో భోజనం చేసి ఆగినప్పుడు కొందరు బస్ మిస్ అవుతుంటారు. అలాంటి సమయంలో టికెట్ పై ఉన్నటువంటి టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేస్తే అదే టికెట్తో మరో బస్సులో అయితే ప్రయాణించేందుకు అవకాశం కల్పిస్తున్నట్లు గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందనమాట. రైతు భరోసా నేడు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఎంత మొత్తంలో డబ్బులు జమ అవుతాయి, రేపు వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ కూడా ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో చాలా మంది అయితే రైతు భరోసా పైసల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఎకరానికి 12,000 రూపాయల చొప్పున మొదటి విడత వచ్చేసి 6,000 రూపాయలు. ఇప్పటి వరకు 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాల వరకు జమ చేసిందని చెప్పింది కదా. అయితే 3 ఎకరాల వరకు ఉన్న రైతులకు రైతు భరోసా కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పేసి సీఎం భట్టి విక్రమార్క ఆర్థిక వ్యవసాయ శాఖ అధికారులు అయితే ఆదేశించారనమాట. ఎందుకంటే లబ్ధిదారుల వివరాలు గ్రామాల్లో ప్రదర్శించాలని తెలిపారు. కాగా ఇప్పటికే 2 ఎకరాల భూమి ఉన్న రైతులకు నిధులు కూడా విడుదల చేశారు కాబట్టి సో ఏదైతే నిధులు వెంటనే విడుదల చేయాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అయితే గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది అనమాట. సో ఎవరికి వచ్చాయి ఏంది అనేది కూడా లిస్ట్ అనేది ప్రదర్శించాలని కూడా చెప్పడం అయితే జరిగింది. సో దీనివల్ల చాలా మందికి అయితే ఇబ్బందులు అయితే తొలగిపోతాయని చెప్పేసి, అయితే గతంలో చాలా మందికి డబ్బులు అనేది రాలేదని చెప్పేసి ఇలా చాలా మంది అయితే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు కదా. సో ఇందుకు సంబంధించి కూడా ఎవరికి వచ్చాయి ఎవరికి రాలేదు ఏందని తెలిసిపోతుందని. ఇక మరొకటి ఏదైతే రైతులకు సంబంధించి ఏ దేశంలోనే ఏ రాష్ట్రంలోనూ కోడ్ అమల్లో తీరు ఒకేలా ఉంటుంది, కానీ మన రాష్ట్రంలో ఎందుకు భిన్నమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఒకరోజు ప్రారంభమైన స్కీమ్ అమల్లో ప్రభుత్వం ఒక్కొక్క తీరు వ్యవహరిస్తుంది. Rythu Bharosa కోడ్ మినహాయింపు ఉందని చెప్తుంది, కానీ ఆత్మీయ భరోసాకు మాత్రం కోడ్ వర్తిస్తుందని చెప్తూ ఉన్నారు. దీంతో మండిపడుతున్నారు. ఇటీవల కాలంలో అయినప్పటికీ డబ్బులు అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది పండుగ కానుకగా. అయితే తెలంగాణలో ప్రభుత్వం చెప్పినట్టుగానే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి అదేవిధంగా ఆత్మీయ భరోసా ఏదైతే ఉందో 6,000 రూపాయలకు స్కీమ్కి సంబంధించి ప్రభుత్వం ఇటీవల కాలంలో ఆ రాష్ట్ర వ్యాప్తంగా 83,420 మందికి 50 కోట్ల రూపాయలు అయితే నిధులు అనేది రిలీజ్ చేయడం జరిగింది. తొలి విడత వచ్చేసి 18,180 మందికి 6,000 రూపాయల చొప్పున, రెండో విడత వచ్చేసి 66,240 మందికి లబ్ధిదారులకు 6,000 రూపాయలు, మొత్తం 39.74 కోట్లు. ఇలా 50 కోట్ల మేరకు అర్హులైన ఇప్పటికీ నిధులు అందాయని వారు తక్షణమే మండల అధికారులను సంప్రదించాలి. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ పూర్తయ్యాక మిగిలిన అర్హుల ఖాతాల్లో కూడా నిధులు జమ చేస్తామని ప్రభుత్వం చెప్పుకొచ్చిందనమాట. సో ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొంతమందికి డబ్బులు అనేది రావడం లేదని అంటున్నారు. అసలు వాస్తవానికి ఈరోజు ఎన్ని ఎకరాల వరకు వచ్చే ఛాన్స్ ఉంది ఏదనంటే సీఎం రేవంత్ రెడ్డి అధికారుల ఆదేశాలతో పాటు డిప్యూటీ సీఎం కూడా ఆర్థిక శాఖను అదేవిధంగా వ్యవసాయ అధికారులను అయితే ఆదేశించినట్టు తెలుస్తుంది. ఇప్పటి వరకు ప్రభుత్వం లెక్కల ప్రకారం 3 ఎకరాల వరకు జమ చేసింది అంటున్నారు. కొంతమందికి ఏమో 70% వరకు 1 ఎకరం 2 ఎకరాల వరకు కంప్లీట్ అయిందట. 3 ఎకరాల వరకు దాదాపు 50% మేర కంప్లీట్ అయింది. మిగతా వారు అయితే చూస్తున్నారు కాబట్టి సో వారికి ఎందుకు డిలే అవుతుంది, ఏంది కారణాలు ఏంటి అనేది చాలామంది ఇటు బ్యాంకుల చుట్టూ వ్యవసాయ అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. అయినప్పటికీ మళ్ళీ వ్యవసాయ అధికారులు అయితే రీవెరిఫికేషన్ చేస్తున్నారు అనమాట. కొంతమంది ఫీల్డ్ వెరిఫికేషన్లో భాగంగా కొన్ని సర్వే నెంబర్లు అంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఒక సర్వే నెంబర్ మీద 10 ఎకరాలు ఉంటే అందులో 5 ఎకరాలు కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు అసలు ప్రభుత్వానికి నియమ నిబంధనలు లోబడి లేకుండా ఉన్నాయి కాబట్టి 5 ఎకరాలు బ్లాక్ చేశారు. ఆ సర్వే నెంబర్ మొత్తం బ్లాక్ చేయడంతో అంటే మిగిలినటువంటి సాగు చేస్తున్న భూమి కూడా డబ్బులు అనేది జమ కాలేదు. అటువంటి వాటిని అన్నీ కూడా ఆ రెవెన్యూ అధికారులు ఇప్పుడు వ్యవసాయ అధికారులు అయితే వాటిని పరిశీలించి ఈ సమస్యలన్నింటినీ పరిష్కారం చెక్ పెట్టే విధంగా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. అయితే మరొకటి తెలంగాణలో ఇప్పటి వరకు రెండు విధానంలో కొనసాగింది. ఒకటి 577 గ్రామాల్లో ప్రభుత్వం ఏం చేసిందంటే రైతులకు డబ్బులు అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది కదా. అది కూడా విస్తీర్ణం కాకుండా ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాల వరకు డబ్బులు అనేది రిలీజ్ చేసింది. కొంతమందికి పడ్డాయి. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి మరో విధానంలో 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు ఉన్న వారికి సైతం 3 ఎకరాలు జమ అవుతుంది. 4 ఎకరాలు ఉన్న వారికి సైతం ప్రభుత్వం 3 ఎకరాల వరకు జమ చేస్తుంది. కాబట్టి సో ఇలాంటి పొరపాట్లు ఉన్న వ్యవసాయాధికారిని సంప్రదించినట్లయితే వారు సార్ట్అవుట్ అయితే చేస్తారు. ఈరోజు రేపు మనకు అకౌంట్లో అయితే డబ్బులు అయితే జమ అవుతాయి. ఇందుకు సంబంధించి స్వయంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఎవరెవరికి డబ్బులు వచ్చినాయి ఏంది అనేది లిస్టు కూడా గ్రామం, అదేవిధంగా గ్రామంలో ఏదైతే పంచాయతీ ఉంటుందో బోర్డు కాడ అక్కడ పెట్టాలని చెప్పేసి పూర్తి స్థాయిలో రైతులు కూడా వాటిని చూసి అవగాహన తెచ్చుకుంటారని. అయితే దీనివల్ల ప్రభుత్వం ఈ నెల నుంచే మళ్ళీ కూడా ఇక స్ట్రిక్ట్గా ఈ నెల చివరి ఆఖరి వరకు 4 ఎకరాలకు జమ చేయాలని చూస్తుంది. ఇక మార్చి 1 తారీఖు నుంచి ప్రభుత్వం కొన్ని పథకాలు చాలు చేయాలని చూస్తున్నారు. అందులో వచ్చేసి కొత్త రేషన్ కార్డులు 1,00,000 కార్డులు స్మార్ట్ కార్డుల రూపంలో ప్రభుత్వం అయితే చేతికి అయితే అందించనున్నదన్నమాట. సో అది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఎవరెవరికి అందిస్తారు ఏంటంటే అన్ని జిల్లాలకు మాత్రమే అందించబోతున్నారండి. ఇక పాత రేషన్ కార్డులకు ఫుల్ స్టాప్ పట్టట్లేదు. ఎందుకంటే దాదాపు ఇప్పుడు పాత రేషన్ కార్డులు దాదాపు 1,50,000 కార్డులు పోతాయట. అందులో 4 చక్రాల వాహనాలు, ధనికులు ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో వచ్చే ఉన్న పాత కార్డులు కూడా క్యాన్సిల్ అయితే చేస్తారనమాట. గతంలో అవినీతి, ఎందుకంటే ప్రతి పథకానికి రేషన్ కార్డే ముడిపడి ఉంది కాబట్టి సో చాలామంది ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కోవద్దని చెప్పేసి నిజమైన ఆ పేదలకు మాత్రమే రేషన్ కార్డు అందించాలనే ఉద్దేశంతో ఇక స్మార్ట్ కార్డు రూపంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కొత్త సాయంతో ఈ పథకాలను అయితే ప్రారంభించాలని చూస్తున్నారు తొలి విడత. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇది కూడా పూర్తి స్థాయిలో అందరికీ అయితే డబ్బులు త్వరలోనే రిలీజ్ అవుతాయి అన్నమాట. ఇప్పటికే చాలా మంది గతంలో లీస్టులు పోయిన సంవత్సరం ఎందుకంటే 20 రోజులు కరువు పని చేయక తక్కువ డేస్ ఉండడం, వారికి భూమి లేకపోయినా కొన్ని ఇబ్బందులు రావడంతో వారు అలా కాకుండా ఈసారి అయినా మా పేరు ఎక్కించుకోవాలని చెప్పేసి 20 రోజుల కంటే ఎక్కువగా పనిచేస్తున్నారట. పిఎం కిసాన్ డబ్బులు అనేది జమ కావడం జరిగిందండి. చాలా మంది కొంత పోస్ట్ ఆఫీస్లో పడుతున్నాయి, కొంతమంది బ్యాంక్ అకౌంట్లో అయితే ట్రాన్స్ఫర్ అయితే జరిగింది అనమాట. ఈ రోజు Rythu Bharosa సంబంధించినటువంటి నిధులు అనేది జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. ఫోన్లో కూడా మెసేజ్లు అయితే వస్తాయండి, ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. తప్పనిసరిగా మీకు డబ్బులు అనేది ఒకవేళ రాకపోయినా మార్చి 1 తారీఖు నుంచి కొత్త పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారితో పాటు రాని వారు కూడా జమ అవుతాయి. మరొకటి మార్చి 31 తారీఖు నుంచే ఏదైతే ఆ రోజు వరకు డెడ్ లైన్ అయితే విధించుకున్నారు కాబట్టి అప్పటిలోపు ఒక నెల సమయం అయితే ఉంది. అందరికైతే ఈ 9,000 కోట్ల రూపాయలు అయితే రైతుల ఖాతాలో నేరుగా ఖర్చు చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే అందిందనమాట. సంబంధించి ఈరోజు వివిధ పథకాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని వీడియో రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే చేశానండి. వీడియో అనేది ఎండ్ వరకు వచ్చింది.